పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. చరిత్రను గెలిచిన వారు రాస్తారు. కానీ ఓడిపోయి కూడా చరిత్రను శాసించేవారు కొందరే ఉంటారు. తెలుగు రాష్ట్రాల్లో ఆ పేరు వింటే కేకలు పెట్టే అభిమానులు ఉండొచ్చు. అదే పేరు వింటే విమర్శలు చేసే ప్రత్యర్థులు ఉండొచ్చు. కాని ఎవరూ కాదనలేని సత్యమేంటంటే, ఈ 3 దశాబ్దాల కాలంలో తెలుగువారి సామాజిక, రాజకీయ, సినీ రంగాల్లో పవన్ కళ్యాణ్ అనే పేరు ఒక చెరగని సంతకం. మెగాస్టార్ తమ్ముడిగా మొదలై పవర్ స్టార్గా ఎదిగి నేడు ప్రజానేతగా, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఆయన చేసిన ప్రయాణం వెనక ఉన్న అసలు రహస్యాలేంటి? నిప్పు కణికలాంటి జీవితాన్ని లోతుగా విశ్లేషిద్దాం. 1968 సెప్టెంబర్ 2 బాపట్లలోని ఒక నిరాడంబరమైన పోలీస్ క్వార్టర్స్లో మొదలైంది కళ్యాణ్ బాబు ప్రయాణం. తండ్రి వెంకటరావుగారు చాలా కఠినమైన క్రమశిక్షణగల వ్యక్తి. ఆ ఇంట్లో సినిమాల కంటే క్రమశిక్షణకే ప్రాముఖ్యత ఉండేది. అన్నయ్య చిరంజీవిగారు అప్పుడే సినిమాల్లో శిఖరానికి చేరుకుంటున్నారు. కాని కళ్యాణ్ బాబు మాత్రం ఒంటరిగా గదిలో గంటల తరబడి పుస్తకాలతో గడిపేవారు. ఆయనకి చిన్నతనంలో తీవ్రమైన ఆస్థమా ఉండేది. ఆ పీల్చే గాలి కోసం ఆయన చేసే పోరాటం చూసి తండ్రి చాలా బాధపడేవారు. చదువులో వెనకబడి ఉండటం, తన వల్ల ఎవరికీ ఉపయోగం లేదనే నిరాశ ఆయన్ని ఇంటర్మీడియట్ సమయంలో ఆత్మహత్య వరకు తీసుకెళ్ళింది. అన్నయ్య చిరంజీవిగారి లైసెన్స్డ్ గన్ తీసుకుని తనని తాను కాల్చుకోవాలని సిద్ధపడ్డారు. ఆ సమయంలో వదిన సురేఖాగారు చెప్పిన మాటలే ఆయన్ని మార్చాయి. ఆ తర్వాతే ఆయన మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ పొందారు. ఒక బహిరంగ సభలో తన మార్షల్ ఆర్ట్స్ ప్రదర్శించినప్పుడు ఆయన గురువులు ఆయనకు పవన్ అనే పేరు ఇచ్చారు. అలా కళ్యాణ్ బాబు పవన్ కళ్యాణ్ అయ్యారు. 1996లో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాతో వెండితెరకు పరిచయమయ్యారు. అది చిరంజీవిగారి నీడలో జరిగిన ప్రయాణమని చాలామంది భావించారు. కానీ సుస్వాగతంతో ఆ సిగ్గని కుర్రాడు నటనలో తనదైన ముద్ర వేయడం మొదలుపెట్టాడు. 1998లో వచ్చిన తొలి ప్రేమ కేవలం ఒక సినిమా కాదు, అది ఒక చరిత్ర. ఆ సినిమాలో తన ప్రేయసి కోసం ఆరాటపడే ఆ యువకుడి పాత్రలో పవన్ జీవించారు. ఆ తర్వాత తమ్ముడు, బద్రీ సినిమాలతో పవన్ కళ్యాణ్ ఒక కల్ట్ హీరో అయిపోయారు. ఇక ఖుషీ సినిమా గురించి చెప్పాలంటే అది అప్పట్లో ఒక సునామీ. ఆ సినిమాలో ఆయన వేసిన డ్రెస్సులు, ఆ మేనరిజమ్స్ ఒక కొత్త మతం పుట్టిందా అన్నట్టుగా యువత ఆయన్ని ఫాలో అయ్యారు. టాలీవుడ్లో మొట్టమొదటిసారి ఒక హీరోకి ఇంతటి భారీ ఫాలోయింగ్ రావడం, చిరంజీవిగారి తర్వాత అంతటి క్రేజ్ సంపాదించిన ఏకైక హీరో ఆయనే అవ్వడం ఒక అద్భుతం.
చాప్టర్ 4: వివాదాలు, వ్యక్తిగత జీవితం మరియు వివాహాలు. ఒక బహిరంగ వ్యక్తిగా పవన్ కళ్యాణ్పై ఎప్పుడూ విమర్శలుండే టాపిక్ ఆయన వ్యక్తిగత జీవితం మరియు ఆయన 3 వివాహాలు. కుల ప్రపంచంలో వ్యక్తిగత కారణాల వల్ల ఆయన తన మొదటి వివాహం నందినీ గారితో, ఆ తర్వాత రేణు దేశాయి గారితో, ఆపై అనా లెజ్నెవా గారితో జరిగింది. ఈ విషయాన్ని ప్రత్యర్థులు ఎప్పుడూ రాజకీయంగా వాడుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. కాని పవన్ కళ్యాణ్ ఎప్పుడూ ఆ విమర్శలకు కుంగిపోలేదు. ఆయన తన పిల్లల బాధ్యతను, తన పట్ల ఉన్న గౌరవాన్ని ఎక్కడా తగ్గించుకోలేదు. నేను ఏ తప్పూ చెయ్యలేదు, నా వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడే నైతిక హక్కు ఎవరికీ లేదు అని ఆయన చెప్పే ధైర్యమే ఆయన ఫ్యాన్స్ని మరింత పెంచింది. ఎంతోమంది సెలబ్రిటీల జీవితాల్లో సమస్యలు ఉంటాయి. కానీ పవన్ వాటిని ఎప్పుడూ గౌరవప్రదంగానే డీల్ చేశారు. అత్తారింటికి దారేది, ఆ అద్భుత రికార్డులు. పవన్ కళ్యాణ్కి వరుసగా 10 ఏళ్లు సరైన హిట్లు లేవు. కానీ క్రేజ్ మాత్రం తగ్గలేదు. అప్పుడొచ్చాడు గబ్బర్ సింగ్. కానీ అసలైన అద్భుతం జరిగింది అత్తారింటికి దారేది సినిమాతో. అవడానికి ముందే ఫుల్ మూవీ ఇంటర్నెట్లో లీక్ అయింది. ఏ హీరోకైనా అది మరణ శాసనం లాంటిది. కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు ఆ రోజు చూపించిన పవరేంటో ప్రపంచానికి తెలిసింది. మా అన్న సినిమాను మేము థియేటర్లోనే చూస్తాం అని శపథం చేశారు. ఆ సినిమా అప్పటివరకు ఉన్న అన్ని రికార్డులను తుడిచిపెట్టేసింది. 100 కోట్లకు పైగా వసూళ్లు సాధించి టాలీవుడ్లో ఒక కొత్త బెంచ్ మార్క్ సెట్ చేసింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా పవన్ కళ్యాణ్ స్టామినా ఏంటో దేశవ్యాప్తంగా నిరూపించింది. చాప్టర్ 6: రాజకీయ గర్జన. 2014 నుండి 2024 వరకు. 2014 మార్చ్ 14న జనసేన పార్టీ పుట్టింది. నేను ప్రశ్నించడానికి వచ్చాను అన్న ఆయన మాటలు కొందరికి నవ్వు తెప్పించాయి. 2014లో దేశం కోసం, రాష్ట్రం కోసం పొత్తులకు మద్దతు ఇచ్చారు. కానీ 2019లో ఆయన ఎదుర్కొన్న పరాభవం అంతా ఇంతా కాదు. రెండు చోట్లా ఓడిపోయినప్పుడు పవన్ కళ్యాణ్ పని అయిపోయింది అని అందరూ రాశారు. కాని ఆయనే ఒక మాట చెప్పారు. సింహం రెండడుగులు వెనక్కి వేసింది అంటే అది వేటాడటం కోసమే. వారాహి యాత్రలో ఆయన గలం ఆంధ్రప్రదేశ్ గడ్డను కుదిపేసింది. పీఠాపురం నుంచి ఆయన గెలుపు ఒక ఉప్పెనలా మారింది. 21కి 21 అసెంబ్లీ స్థానాలు గెలిచి 100% సక్సెస్ రేట్ సాధించడం రాజకీయ చరిత్రలోనే అరుదు. నేడు ఆయన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా, పంచాయతీరాజ్ మంత్రిగా గ్రామాల్లో మార్పు తెస్తున్నారు. పవన్ కళ్యాణ్ అంటే ఒక విజయమో ఒక ఓటమో కాదు. ఆయన ఒక ఫిలాసఫీ.
ఓటమి ఎదురైనప్పుడు కుంగిపోకుండా, గెలుపు వచ్చినప్పుడు పొంగిపోకుండా స్థితప్రజ్ఞుడిగా ఉండటం ఆయన గొప్పతనం. పుస్తకాల నుంచి నేర్చుకున్న జ్ఞానాన్ని సమాజం కోసం వాడుతున్న ఒక నాయకుడాయన. ఈ ప్రయాణం మనకు నేర్పేది ఒక్కటే: ఆశయం గొప్పదైతే మార్గం కష్టమైనా విజయం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. మీకు పవన్ కళ్యాణ్ గారిలో ఏ గుణం బాగా నచ్చుతుంది? ఆయన సినిమాలా? ఆయన పోరాటమా? comment చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.